పవన్ కళ్యాణ్ విక్టరీ విన్ చూసిన తర్వాత నీకు ఏమనిపించింది? Twenty one out of twenty one world record, hundred percent win.
అవును.
ఎంత గొప్ప లీడర్ చూడలా.
అంటే నాకు విన్ను విన్ను గెలుస్తారు ఓడిపోతారు అది పక్కన పెట్టండి. అంటే నేను అనేది ఆయన ఎలక్షన్స్కి ఇలా వెళ్ళడమే గెలిచిపోయారు. అంటే ఇప్పుడు పది సంవత్సరాల నుంచి అలా అలా ఓడిపోతూ వచ్చి ఇంకా ఫైట్ చేసి ఎంత పేరుంది ఆయనకి సినిమా ఇండస్ట్రీలో ఎంత పేరుంది, అయినా సరే అటు పక్క వెళ్ళి ఇప్పుడు జనరల్గా ఏంటి మనం ఆల్మోస్ట్ ఇంకా రిటైర్మెంట్ స్టేజ్ వచ్చినప్పుడు సినిమా దీనికి వెళ్తారు పాలిటిక్స్గా.
అవును
ఆయన ఫామ్లో ఉండి సెంటర్ ఫామ్లో ఉండి అటు పక్క వెళ్ళారు. అక్కడ ఎంత హ్యూమిలేషన్ ఉంటుంది, ఎంతమంది జనంలో వచ్చి ఓడిపో అయినా అసలు still he never gave up. That is what నా నాకు కొందరు అడుగుతూ ఉంటారు, నాకు సక్సెస్ ఇప్పుడు ఇప్పుడు ఈ సినిమా ఆడుతా నాకు నమ్మకం ఉంది, మన వర్స్ట్ కేస్ సినారియో లేకపోతే ఆ అమ్మాయి గురించి మీరు చెప్పుకోండి, ఏ సినిమా అయినా సరే ఆడలేదా అనుకోండి, అంటే for me that is not success. ఒకటి ఇది గెలిచినా సరే that's not success. Success for me is నేను ట్రై చేస్తూనే ఉన్నా ట్రై చేస్తూనే ఉన్నా, సో that is success అని నా ఫీలింగ్. సో అలాగా ఆయన ఫస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ అలా చేస్తూ చేస్తూ ఇంకా పార్టిసిపేట్ చేస్తూ అదే ఊపుతో చేస్తున్నారు చూడండి, అది విక్టరీ, అది విక్టరీ.
అవును,
అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఒకరోజు విక్టరీ వస్తుంది.
ఎస్,
ఇప్పుడు ఎవరైనా సరే ఆర్టిస్ట్ అయినా సరే, ఇప్పుడు కొందరు అంటూ ఉంటారు నన్ను అండి most under rated under rated అంటే, నాకు ఒకరోజు వస్తుంది అది, నాకు తెలుసు అది, because I'm not giving up. నేను అలా ఒక సినిమా ఫర్ మీ
అండర్ రేటెడ్ అనిపించిన అన్నప్పుడు నీకు ఏమనిపించింది sudheer?
అంటే in a way it is, అంటే వాళ్ళు పాజిటివ్గా చెప్పిందే, వాళ్ళు ఒక పాజిటివ్ దానిలోనే they want see more అని చెప్పింది.
అదే
But I'm happy like this, I'm happy like this.
you are not unhappy.
I mean away అంటే I'm not unhappy, I'm happy like this. ఏంటంటే ఫస్ట్లో నేను బాధపడేవాడిని, first one or two films వచ్చే అరే ఇలాంటి సినిమా కావాలి రావట్లేదు రావట్లేదు అనుకునేవాడిని. సార్ ఇప్పుడు ఇలాంటి సినిమా నాకు ఫస్ట్ డే వచ్చితే ఏం రెస్పెక్ట్ సార్, ఏ రెస్పెక్టే లేదు. ఈరోజు అందరూ వచ్చి అరే నీకు పెద్ద ఇంకా పెద్ద సినిమా వాళ్ళు చెప్తున్నారు, పెద్ద సినిమా పడాలి ఇంకా పెద్ద సినిమా పడాలి ఎక్కడికి వెళ్తాడని. అప్పుడు వచ్చింది నాకు ఇప్పుడు ఈ సినిమా. సో ఆ స్టేజ్లో వచ్చింది.
అదే ఆ స్టేజ్లో వచ్చింది.
సో I always believe ఒకటి ఏంటంటే యాక్టర్ అనే వ్యక్తి కమర్షియల్ ఇమేజ్ రావాలి, ఆ కమర్షియల్ హీరో లాగా ఒక రావాలి అంటే కనుక అది అతను గెలుచుకోవాలి. He has to earn it. వాడు మంచి పాత్రలు చేసుకుంటూ చేసి జనాలు కూర్చోబెడతారు. సో జనాలు నాకు ఇచ్చారు ఈ సినిమా, నాకు జనాలు తీసుకొచ్చారు ఈ సినిమాని. ఎందుకంటే నేను యాక్టర్గా ప్రూవ్ చేసుకుంటూ ప్రూవ్ చేసుకుంటూ వచ్చి అక్కడక్కడ నేను కొన్ని కొన్ని యాక్షన్స్ కొన్ని కొన్ని సీన్లు చేస్తూ ఉన్నప్పుడు అది నోటీస్ చేసి, లేకపోతే మీలాంటి వ్యక్తులు చాలామంది వచ్చి మీకు ఎప్పుడు కరెక్ట్ యాక్షన్ సినిమా పడాలన్నప్పుడు ఆ డైరెక్టర్ చూడడం, హరీష్ శంకర్ గారు చెప్పడం, వాళ్ళు చెప్పడం, వీళ్ళు చెప్పడం, అందరూ చెప్తున్నారు.
హరీష్ శంకర్ గారు చెప్పారా?
ఏదో ఒక ఆడియోలో నుంచి చెప్పారని అతను చెప్తున్నారు, నాకు కరెక్ట్గా గుర్తులేదు.
ఓకే,
అలా సో అలా అది చూడడం,
అలా రిఫరెన్సెస్ అట్లా.
సో అలా చెప్తూ చెప్తూ ఉండేప్పటికీ and there some people who can see that and some people put the step forward and say okay నేను వీడితో చేస్తాను, నాకు నమ్మకం ఉంది వీడితో అని.
So I think that is how it should be.
అంటే you are really looking forward, ఇలాంటి సినిమా చేస్తే బాగుండని నీకు అనిపిస్తూ వచ్చిందా?
ఇనీషియల్గా ఇనీషియల్గా I was like I wanted to film like this, but నాకు చాయిస్ లేక నేను కొన్ని కొన్ని చేసుకుంటూ వచ్చాను. I have to accept it. But ఇప్పుడు నేను చూసుకుంటే కనుక వెనక్కి తిరిగి this is what the best can happen. I have respect also.
అంటే ఇప్పుడు ఈ ఈ కాంపిటీషన్స్ కానీ లేకపోతే థియేటర్స్కి జనాలు వెళ్ళకపోవడం కానీ, ఈ మధ్య ఒక్క cinema did not fare well. ఈ మధ్య రోజుల్లో రిలీజ్ అయిన సినిమా not up to the mark ఏవి కూడా.
ఇదే సినిమాలో
ఓ పక్కనేమో థియేటర్స్కి జనాలు వెళ్ళట్లేదు, ఓ పక్కన ఓటీటీ గొడవ. నువ్వు ఇంక ఓటీటీ గురించి ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చావు మొన్న ఏదో నేను చదివాను. ఈ థియేట్రికల్ విండో అన్నది బాగా డెవలప్ అవ్వాలి, లేకపోతే tomorrow they will dictate terms to us అని.
absolute.
ఇన్ని గొడవల మధ్య, ఇన్ని ఇష్యూస్ మధ్య ఒక సినిమా రిలీజ్ అవుతున్నది అనుకున్నప్పుడు ఇన్నాళ్ళు కష్టపడి పనిచేసావు, ఈ సినిమా ఏ రేంజ్ హిట్ అవుతుందని నీ కాన్ ఓకే సినిమా బాగుంటుందని కాన్ఫిడెన్స్ నీకుంది, that's it. But ఒక క్యాల్కులేషను, బడ్జెట్టు అండ్ సినిమా కూడా ఓన్ రిలీజ్ అంటగా,
లేదు లేదు, అంద ప్రతి ఒక్కళ్ళు ఈ సినిమాని చూసి, అంటే ఈ రోజుల్లో ఎన్ఆర్ఐలు తక్కువలేంటి, ఏ సినిమా అయినా ఎన్ఆర్ఐ ఉండదు నైంటీ పర్సెంట్. సినిమా చూసి వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చి తీసుకున్నారు ప్రతి ఒక్క ఏరియా, ప్రతి ఒక్క ఏరియా.
అవునా? Own not own release.
మైత్రి చేస్తుంది, గీతా ఆర్ట్స్ చేస్తున్నారు. ఒక ఏరియా నేనే కొనుక్కున్నాను,
ఓ
అనవసరంగా చెప్పించారు నాతో.
నాకు చెప్పడం కాదు, భలే నీ ఫ్యాన్స్ ఎంత ఎంకరేజింగ్ ఫీల్ అవుతారు కదా మా హీరో సినిమా.
అంటే నెక్స్ట్ సినిమా కొనకపోతే నెక్స్ట్ సినిమా కొనకపోతే బ్యాడ్ అవుతుంది కదా.
అదే ఈ సినిమా ఈ సినిమా హిట్ అవుతుందని అందరూ అనుకుంటున్నారు, నువ్వు అనుకుంటున్నావు. సినిమా హండ్రెడ్ పర్సెంట్ హిట్ అయ్యే లక్షణం
ఈ సినిమాకి పాస్ సార్, ఈ సినిమా నేను కొన్నా కొనకపోయినా హిట్ పక్కన పెడదాం.
అవునా?
నెక్స్ట్ నెక్స్ట్ సినిమాకి ఒకవేళ హీరో గారు కొనలేదు హీరో గారు కొనలేదు అంటే ఇది బాగాలేదేమో అని కొనకూడదేమో అనుకుంటారేమో
అంటే అదే హీరో కొనలేదు కాబట్టి ఈ సినిమా బాగుండి ఉండదురా అనుకోవచ్చు.
అని అనుకోవచ్చు. అదొక అదొక ప్రాబ్లం ఉంది మరి.
అదేలే అదేలే బట్ ఏదైనా సరే ఇప్పుడు నీ మీకైతే ఎక్స్పెరిమెంట్స్ తప్పవు. ఒక స్లాట్ వచ్చి Sudheer Babu గురించి అని సినిమా థియేటర్కి జనాలు, అంటే ఒక మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా, ఒక నందమూరి బాలకృష్ణ గారి సినిమా చూడ్డానికి థియేటర్కి ఎలా పరిగెడతారో, ఒక Mahesh Babu గారి సినిమా, ఒక రోజుల్లో కృష్ణ గారి సినిమా, ఎన్టీ రామ, అలాంటి రేంజ్ రావడానికి నీకు ఇంకా ఎంత టైం పడుతుంది అనిపిస్తుంది నీకు?
సార్ ఎప్పుడైనా సరే ఒకటి సార్, మనం ఎప్పుడు అలా ఆ రేంజ్ కోసం ట్రై చేసామంటే పళ్ళు రాలిపోతాయి. అంటే it's not నేను అచ్యుతం అవుతానో దానికన్నా ఎక్కువ అవుతాను, నాకు అన్నీ పక్కన పెట్టండి. ఎప్పుడైనా సరే your goal should be just to do your work. మనం పలానా వాళ్ళు అవ్వాలి పలానా వాళ్ళు అవ్వాలంటే సినిమా ఇండస్ట్రీ రాకూడదు. You can never you can never be satisfied. రేపు అది వచ్చిందో ఇంకోటి ఉంటుంది, అది ఉంటుంది. యాజ్ అన్ యాక్టర్గా నేను సాటిస్ఫైడా కాదా? So I would say your goal should be
Immediate success.
ఎవరు చూడలేరు సార్. ఎవరు ఎవరు ఇప్పుడు చిరంజీవి గారు రాసుకున్నారా ఆయనకి ఇలా రా వస్తుందని? ఆయన కూడా రాసుకోవాలి ఉండరు. He's just working hard and వెళ్ళిపోయారు. జనాలు యాక్సెప్ట్ చేశారు, వెళ్ళిపోయారు. కృష్ణ గారు he just ఆయన సినిమాలు చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళారు, జనాలు తీసుకెళ్లారు. సో అట్లా మనం కూడా చేసుకుంటూ వెళ్దాం. జన ఎక్కడికి వెళ్తామో అది తెలియదు, వాళ్ళ ఆడియన్స్ చేతుల్లో ఉంటుంది. బట్ ఒకటైతే షూర్, ఒక స్టేజ్లో ఉంటాం మనం. ఎందుకంటే నేను హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నాను ప్రతి సినిమాకి, వదలను, లాస్ట్ సెకండ్ వరకు వదలను, అదైతే sure.
ఓకే,
I'm not like any other hero. రెండు హిట్ రెండు ఫ్లాపులు పడినా లేకపోతే రెండు హిట్లు పడినా నేను పొంగిపోయి, రెండు ఫ్లాపులు పడితే తగ్గిపోయి ఆ హీరో కాదు నేను.
కృంగిపోయి
రంగిపోయి కుంగిపోయి ఆ హీరో కాదు.
అసలు మా నార్మల్గా the best critic ఒక మనిషి జీవితంలో, ఒక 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 మేల్ లైఫ్లో the best critic అని ఎవరైనా ఉంటే అది వైఫ్ అనే అంటారు ఇన్ జనరల్గా.
యా,
ఏంటి ఆ చెత్త సినిమా మీరు ఎవడు చేయమన్నాడు సార్?
<laughs> మరి అట్లా చెప్పలేదు.
కాదు, ఎవడు చేయమన్నాడు మిమ్మల్ని అలాగా? అసలు పోతే పోయింది, చేయకూడదు మీరు అలాంటి సినిమాలు అని కానీ, బా నైస్ బ్రో, బ్రహ్మాండం సినిమా చేసి కంగ్రాట్స్ అని కానీ ఏదో ఎక్స్ట్రీమ్సే ఉంటాయి వైఫ్ దగ్గర. అలాగే నీ వైఫ్ నీకు చెప్పేవేంటి?
సెపరేట్గా ఒకటి అంటూ లేదండి. I can ఇలా చూసిన వెంటనే I can make out. ఇలా కళ్ళు లుక్ ఇచ్చింది అంటే నాకు అర్థమైపోద్ది అది అది నచ్చిందా నచ్చలేదా అనేది. అండ్ కానీ చక్కగా అనలైజ్ చేసి చెప్తుంది. ఒక టైం తీసుకొని ఇది బాగుంది, ఇది బాగాలేదు, ఇది చేయకూడదు, ఇట్లాంటివి చేయొద్దు అనేది.
అవునా? సీరియస్ వార్నింగ్లు ఉంటాయి మామూలుగానే ఉంటాయి
వార్నింగ్లు ఉండవు లేదు, అస్సలు లేదు. వాళ్ళు ఫీల్ అవుతారు.
అంతే కదా. ఇప్పుడు నీకు సక్సెస్ వస్తే she will be the first person to feel elated, చాలా గర్వంగా ఫీల్ అయ్యి నీ అభిమానులతో పాటు ఇంట్లో ముందు భార్య, of course father and mother, all your kith and kin, Mahesh Babu గారి దగ్గర నుంచి అందరూ ఏ మా sudheer కిట్ వచ్చిందని అంటారు. బట్ అందులో దాని తాలూకా కిక్ బ్యాక్ తీసుకునేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ వైఫే.
అవును.
అలా నువ్వు నీ సినిమాలు చూసి అసలు ఆవిడ చాలా తెగ సంబరపడిపోయి బ్రో లవ్ you bro అని చెప్పిన సినిమాలు ఏంటి?
అంటే ఏదైనా తనకి మెయిన్గా కృష్ణ గారి దగ్గర నుంచి తనకి ఆల్మోస్ట్ అన్ని సినిమాలు she can judge it well and she doesn't depend on anything. But ఒక కెరియర్గా స్టెబిలిటీ అనేది she always listen to Krishna గారు. కృష్ణ గారు వచ్చి అబ్బా అసలు ఫ్యాన్స్ ఇలా అంటున్నారు అలా అంటున్నారు, ఆమె పొంగిపోతూ ఉండేది. End of the day what it is like numbers matter కదా. సో వాళ్ళ సైడ్ నుంచే చూసుకుంటే so then you'll get a bigger project, bigger pay, so ఇవన్నీ ఉంటాయి కదా, లాంగ్ కెరియర్ ఉంటుంది అప్పుడు ఒక అలా వచ్చినప్పుడు.
అవును,
సో కృష్ణ గారి నుంచి ఇన్పుట్స్ వచ్చాయి తనకి. శ్రీదేవి సోడా సెంటర్ తర్వాత అసలు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు అసలు ఇది అని. ఫస్ట్ ప్రేమకథా చిత్రం తర్వాత ఓ చిన్నగా అప్పుడు కృష్ణ గారు మహేష్ గురించి మాట్లాడేటప్పుడు మీరు మహేష్ గురించి అని అడిగారంటే కృష్ణ గారు చిన్న మురిసిపోతూ మాట్లాడతారు. అది I could see నేను ప్రేమకథా చిత్రం తర్వాత.
ఓకే, అప్పుడు నీ గురించి మాట్లాడేటప్పుడు.
యా, సో అట్లా చిన్న చిన్న whatever he he says that gives more happiness for And మీ ఇందాక ఆ అమ్మాయి గురించి మీకు చెప్తున్నారు కదా, I want mention this also.
For her.
ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలి టైంలో కృష్ణ గారు saw, that's the last film he saw ఆ అమ్మాయి గురించి, of mine, of any film,
Oh any film
any film. And కొద్దిగా no he's not going to theatres అన్నప్పుడు ఆయనకి ఒక సెపరేట్ సెటప్ ఉంది ఇంటి దగ్గర. సో ఆయనే చెప్పారు ఈ సినిమా నేను చూస్తాను, ఈ సినిమా నేను చూస్తానని. సో ఆయన చెప్పినప్పుడు వేసింది ఇది, చూసిన వెంటనే నచ్చింది. నన్ను పిలిపిస్తే నేను వచ్చి కూర్చొని ఆయనతో పాటు లంచ్ చేసి డైరెక్టర్ ఫోన్ చేసి మాట్లాడి, సో నెక్స్ట్ వచ్చే సినిమాలో కొన్ని ఆయన అడిగారు కూడా, అడుగుతూ ఉంటాం ఇంట్లో కూడా అందరూ, ఏ ఈ సినిమా వస్తుందా వేయాలా అని. ఆయన వద్దొద్దు నేను నేను Sudheer Babu Mahesh Babu సినిమాలే చూస్తాను అన్నారు.
గ్రేట్.
నేను అప్పుడు ఇంటికి వచ్చినప్పుడు ఇలా చెప్తున్నప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో వైఫ్ చెప్తుంది, ఏంటి ఇలా అన్నారు, నిజంగా అన్నారా అంటే, అరే ఇలాగే అన్నారు ఎగ్జాక్ట్గా అని చెప్పి చెప్పడం.
అంటే తను ఫస్ట్ లిజనర్ కదా, చాలా పొంగిపోయి ఉంటుంది కదా
I I felt so happy I felt so happy.
కదా మరి ఎవరు?
అవును,
superstar krishna గారు.
అవును,
ఎన్ని రికార్డులు, ఎన్ని సంచలనాలు, ఎంత మాస్ ప్రభంజనం. అసలు సాహసమైన ఊపిరిని సినిమా టైటిల్ పెడితే ఆయన ఒక్కరికే సూట్ అయ్యే టైటిల్ అది.
అవును,
ప్రపంచంలో ఏ హీరోకి సూట్ కాదు అది. సాహసమైన ఊపిరి అంటే గ్రేట్ లెజెండ్. ఆయన ఆయన నోట్లోంచి అలాంటి మాట వచ్చిందంటే really you're blessed, you are very blessed.
blessed, I'm very blessed. అదే చెప్తున్నాను, I mean అది ఎవరు ఎంతమందికి వస్తుంది అలా, ఎవరికి రాదు,
ఎవరికి రాదు, ఎవరికి రాదు, ఎవరికి రాదు. అంటే
తపస్సు చేసినా రాదు, ఏదో మనకి ఎక్కడో రాసి పెట్టింది.
తలకిందలు తపస్సు చేసిన రాదు. కృష్ణ గారు కూడా అందరినీ అనరు కదా.
అవును,
ఇప్పుడు నువ్వెంత చుట్టమైనా, నువ్వెంత బంధువైనా, నువ్వెంత ఓన్ కీర్తి అయినా ఆయన కూడా ఆయన సినిమాకి చెప్పరు.
ఎక్కడో he was enjoying the film.
ఆయన అందరికన్నా ముందు చెప్పేది ఆయనే ఆ సినిమా పోయిందని.
అవును.
మాకెన్నో ఎక్స్పీరియన్స్.
అవును.